కొన్ని సంవత్సరాల్లో లోకమంతా అంతం కావడానికి సిద్ధంగా ఉంది. ఇది ట్రూ? Praise the lord. యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎలా ఉన్నారు? బాగున్నారని సంతోషిస్తూ ఉన్నాను. ప్రపంచంలో జరుగుతున్న పరిస్థితుల గురించి మీరు ఆలోచన చేస్తున్నారా? అవగాహన ఉందా లేదా? ప్రపంచ పరిస్థితులు చాలా దారుణంగా మారిపోతున్నాయి. అది ఎలా మారుతున్నాయి ఏంటండి మాకు తెలియదు అనుకుంటున్నారా? ఇది నిజమా అనుకుంటున్నారా? ఎస్, ఇది నిజం. ఎందుకు నిజం? కారణం ఏంటి? ప్రపంచంలో సమాధానం లేకుండా చేస్తూ, ప్రజలను చంపుతూ, మనుషుల మధ్య ప్రేమలు చెడగొడుతున్న స్థితి ఏంటో తెలుసా? యుద్ధం. It's called war. నేను ఒక సంఘటన మీకు తెలియజేయాలని భావిస్తున్నాను. 1000 రోజుల నుంచి ఒక యుద్ధం జరుగుతూ ఉంది. 1000 రోజుల నుంచి జరుగుతున్న యుద్ధం. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు. ఉదాహరణకి ఇంట్లో భార్యాభర్తల మధ్య చిన్న మాటలు, చిన్న ఇబ్బంది, గొడవలు, సమస్యలు చెలరేగినప్పుడు ఆమె ఏదో కొన్ని వేసేస్తుంది, ఈయన వేసేస్తాడు, కొడుకుంటా ఇది ఏంట్రా నాకు యుద్ధము అని ఒక రోజు 2 రోజులకి ఇబ్బంది పడే పరిస్థితి. సరే, అది తీసి పక్కన పెడదాం. రాజకీయ నాయకుల మధ్య మాటల యుద్ధం, చేతల యుద్ధం కలుగుతుంటుంది. కానీ ఇరు దేశాల మధ్య యుద్ధము ఆరకుండా, అది చల్లారకుండా రేపబడతా ఉంది. ఎక్కడో తెలుసా? Russia Ukraine. Russia యుక్రెయిన్కి యుద్ధము జరుగుతూ జరుగుతూ ఇప్పటికీ 1000 రోజులైంది. 1000 రోజులు అయిపోయిందండి. సామాన్యమైన యుద్ధం కాదు. ఎవరు గెలవట్లే, ఎవరు నగ్గట్లేదు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు ఎలా ఉన్నాయో తెలుసా? ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసా? చాలా ఘోరాతి ఘోరంగా జరగబోతున్నాయి. దీని గురించి ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రపంచ News ఛానల్స్ ప్రతి ఒక్కరు కూడా భావించేది ఏంటంటే, వారు అనుకుంటూ ఉన్నారు, ఇదేం కాదులే, చిన్నది అనుకొని జీవించే పరిస్థితులు మనం గమనిస్తున్నాం. కాదు, ఇది చాలా పెద్దది. ఒకవైపు ఇస్రాయేల్ దేశానికి, అరబ్ కంట్రీస్కి యుద్ధం జరుగుతూ ఉంది. యుక్రెయిన్ రష్యాకు యుద్ధం జరుగుతూ ఉంది. రష్యా గురించి ఎప్పుడో బైబిల్లో రావడం జరుగుతూ వచ్చింది, మగోగ్ అని. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యుద్ధాలు కలుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. ప్రపంచమేమో చల్లగా ఉంది, మంచిగా ఉంది అనుకుంటున్నారు. కానీ ఇవి తారాస్థాయికి వెళ్ళిపోయి తారాజువలలాగా పైకి వెళ్ళి పగిలిపోయే పరిస్థితి కనబడతా ఉంది.
1000 రోజుల నుంచి ఒక భయంకరమైన యుద్ధం జరుగుతూ ఉంటే ఏ ఒక్కరు కూడా ఆపలేకపోతున్నారే. ఇప్పుడు క్రొత్తగా పుతిన్, రష్యా ప్రధాని పుతిన్ తాను ఒక నిర్ణయం తీసుకుంటూ వచ్చాడు. ఏం నిర్ణయం అంటే అది ఒక భయంకరమైన బాంబును తయారు చేస్తూ వచ్చారు. అది మిజిల్ని తను లాంచ్ చేస్తూ వచ్చాడు. అది గనక పడితే ఆ ప్రాంతాలన్నీ సర్వనాశనం అయిపోతాయి. యుద్ధం వల్ల ఎంతో మందికి ప్రాణ నష్టం, ఆస్తి నష్టం, పరువు నష్టం, ఎంతమంది అల్లాడిపోతూ ఉన్నారు. అంత ఘోరమైన పరిస్థితుల్లోకి యుద్ధం జరుగుతూ ఉంది. న్యూక్లియర్ బాంబును వేయడానికి సిద్ధంగా తలంచుకొని ఉన్నారు. ఏంటి యుద్ధము జరుగుతున్నప్పుడు ఎవరు మాట్లాడకుండా ఇది జరిగిపోతా ఉంటే ఏం చేయగలం అనుకుంటున్నారా? ప్రతి చోట ఇదే కలుగుతుంది. మనం అనుకోవచ్చు బాగుంది అని. ఒక యుద్ధం ఉంది, దాదాపుగా 100 సంవత్సరాలు జరిగింది ఒక యుద్ధం. ఫ్రాన్స్ స్పెయిన్ మధ్య 100 సంవత్సరాలు రాజు ఎవరు కావాలా, రాజు ఎవరు కావాలని ఉద్దేశంతో 100 సంవత్సరాల యుద్ధం జరిగింది. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 1000 రోజులు కాదు, 100 సంవత్సరాలు. మరి ఇది కూడా అలా జరుగుతుంది అంటే లేదు. 100 సంవత్సరాలు మనం బతికేంత స్థితి కూడా లేదు. Jesus Christ రాకడ చాలా దగ్గరగా ఉంది. దేవుని రాకడ చాలా దగ్గరగా ఉన్న పరిస్థితి కనబడతా ఉన్నాయి. మనం చూస్తా ఉన్నాం ఇప్పటికే. రాబోయే దినాల్లో దేవుని రాకడకు సంబంధించిన విషయాలు నేను ప్రతి ఒక్కటి బయలుపరిచి చేయడానికి సిద్ధంగా ఉన్నాను. మధ్యకాలంలో కొంత మీటింగ్స్ బిజీ, అదిగాక నాన్నగారు మహిమలోనికి వెళ్ళడం జరుగుతూ వచ్చింది. కొంతమంది తెలియజేసిన ఇలాంటి విషయాలు తెలియజేసిన కొంతమంది పనికి మాలిన వ్యక్తులు, ఇది అబద్ధం అని కొట్టివేసే వ్యక్తులుగా ఉన్నారు. దాని వలన కూడా ఈ మాటలను కొన్ని తెలియచేయలేకపోయే పరిస్థితి. కాబట్టి ప్రియమైన దేవుని ప్రజలారా, ఘోరమైన యుద్ధ వాతావరణం నెలకొల్పుతుంది, నెలకొల్పబోబడుతుంది. 2025 గురించి ప్రవచనానుసారముగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్న సంఘటనను నేను మీకు తెలియజేస్తా ఉన్నాను. 2025లో వర్షాలు, 2024 గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. 2024లో విస్తారమైన వర్షాలు పడతాయని చెప్పడం జరిగింది దేవుడు మాట ద్వారా. దైవజనుడిగా ప్రపంచములో ఏ ఒక్కరు కూడా ఈ విషయం గురించి ప్రకటించలేదు, తెలియచేయలేదు. ఒక దేవుని సేవకునిగా జరగబోతున్న సంఘటన గురించి, ప్రపంచం గురించి, దేశం గురించి, రాష్ట్రాల గురించి, ప్రతి దాని గురించి మాట్లాడడం జరుగుతూ వచ్చింది. వర్షాలు విస్తారంగా పడుతూ వచ్చాయి 2024. 2065లో ఇలాంటి వర్షాలు చూడం మనం.
ఏంటి? 2025లో భయంకరమైన కరువు ప్రపంచం మీదికి రాబోతుంది. భయంకరమైన తెగుళ్ళు రాబోతున్నాయి. యుద్ధం, విపరీతమైన యుద్ధం ప్రపంచవ్యాప్తంగా జరగబోతుంది. నెమ్మది లేని పరిస్థితి కనబడతా ఉంది. ప్రకటనా గ్రంథములో చెప్పబడిన విషయాలు కూడా నేను మీకు తర్వాత తెలియజేస్తాను. యుద్ధము జరగబోతుంది. ఈ యుద్ధము మూడవ ప్రపంచ యుద్ధానికి దారి చూసే సూచనలు కనబడతా ఉన్నాయి. అతి విస్తారమైన ఎండలు, అతి విస్తారమైన కరువు ప్రపంచవ్యాప్తంగా రాబోతుంది. ఈ యుద్ధాన్ని ఆపజేయడానికి ఎవరికి చేత కాదు. రష్యాకు ఒక పక్క ట్రంప్ ఆపివే యుద్ధం అని చెప్తుంటే ఆపివేయకుండా ముందుకు వెళ్తా ఉన్నాడు. ఆపివేయలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితులు ఏం చేయగలం, ఎలా చేయగలం అంటే కేవలం ప్రభు మీద ఆధారపడే పరిస్థితి తప్ప మనకేమీ లేదు. ఆ దినాల్లో కూడా యుద్ధాలు జరుగుతూ వచ్చాయి. గొలియాత్ దావీదుకు యుద్ధం జరుగుతూ వచ్చింది. యుద్ధాల వలన నష్టం తప్ప యుద్ధాల వలన లాభం లేదు. దావీదు వచ్చి గొలియాతును చంపి ఆ యుద్ధానికి ముగింపు పలికాడు. ఇప్పటికి కూడా యుద్ధం మన శరీరంలో కూడా గొప్ప భయంకరమైన యుద్ధం, పాపం గురించి యుద్ధం, అనేక రకమైన కార్యాలు సాతాను మనతో యుద్ధం చేస్తున్నాడు. ఆ యుద్ధమును, ఆ సాతాను వేసి అగ్ని బాణాలను ఎదుర్కోవాలంటే మన దగ్గర విశ్వాసమైన డాలు ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. విశ్వాసమైన డాలు ఉండాలా, రక్షణ అనే శిరస్త్రాణం ఉండాలా, అప్పుడు మనము దీవించబడతా. కాబట్టి యుద్ధాలు కలిగేది ఎందుకు అంటే దేశము ఆక్రమణ కొరకు, స్వార్థ ప్రయోజనాల కొరకు, పరువు కొరకు, హోదా కొరకు. కానీ దేవుడు అది చెప్పట్లేదు. సమాధానమైన బంధం కావాలని దేవుడు కోరుతూ ఉన్నాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో యుద్ధాలు జరుగుతాయని చెబుతూ దేవుడు అనేకమైన విషయాలు తెలియజేస్తూ వచ్చాడు కదా. కాబట్టి ప్రియమైన దేవుని జనాంగమా, దేవుని ప్రజలారా, రాబోయే సంఘటనలు చాలా భయంకరంగా ఉంటాయి. ఈ రాబోయే సంగతుల గురించి చాలా ఘోరమైన సిచ్యువేషన్లో కలగబోయే పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. అతి విస్తారమైన ప్రమాదము ఎదురయ్యే స్థితి ఉంది. యేసుక్రీస్తును అంగీకరించు, యేసుక్రీస్తును నమ్ముకో, యేసుక్రీస్తు రక్తం పాపములను కడిగి పవిత్రులుగా చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ భూమి మీదనే యుద్ధం అంతా, మరణించిన తర్వాత యుద్ధము వాటి గురించి ఎవరు పట్టించుకోరు. యుద్ధం ఉండదు, సమాధానం ఉంటుంది. I will give you peace అని చెప్పినట్టుగా సమాధానమైన కృప దేవుడు అనుగ్రహిస్తూ ఉంటాడు. యుద్ధము వలన ఘోరమైన పరిస్థితి జరుగుతుంది. యుక్రెయిన్ దేశం ఎంతో మంది చనిపోయారు, మరణిస్తూ వచ్చారు. దాన్ని ఆపివేయి అని చెప్పినప్పుడు ఎవరు ఆపి, ఇద్దరు పరిస్థితి అట్లే ఉంది. ఒక దేశానికైనా యుద్ధం కాదు. ఇక రాబోయే దినాలలో ప్రపంచంలో ఉన్న అనేక దేశాలు ఈ యుద్ధ వాతావరణంలోనికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాయి.
అనేక ప్రాంతాలు ఇప్పటికీ మనం చూస్తూ ఉన్నాం. మతాల మధ్య యుద్ధాలు, కులాల మధ్య యుద్ధాలు, జాతుల మధ్య యుద్ధాలు కలుగుతున్నాయా లేదా? ప్రతిదీ కూడా వీటి కొరకు ప్రయత్నించే పరిస్థితి కనబడుతుంది. కాబట్టి ప్రభువునందు ఆధారపడదాం, విశ్వాసముతో ప్రభు కొరకు నిలబడదాం, దేవుని యొక్క కృప కొరకు కనిపెడదాం. ఆ యుద్ధాల గురించి ప్రార్థన చేయండి. యుద్ధాలు కలుగుతాయి, కలగక మానవు, నీ విశ్వాసాన్ని కాపాడుకొని దేవుని వాక్యం సెలవిస్తాం. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి, రాబోయే దినాలు 2025, 2025 దేవుడు నాకు తెలియజేస్తున్న విషయాన్ని ప్రార్థనలో కనిపెట్టినప్పుడు దేవుడు తెలియజేస్తున్న విషయం చెప్తున్నాను. 2025లో ప్రపంచం మీదికి భయంకరమైన కరువు రాబోతుంది. అది ఒక దేశమని కాదు, ప్రతి దేశంలో అనేక దేశాల్ని కరువు రాబోతుందని నేను మీకు స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాను. యుక్రెయిన్, రష్యా ఇక ఎన్నడూ కలవలేని పరిస్థితి, ఎంతో వేదనకరమైన పరిస్థితి. 2025లో చైనా భారతదేశం మీదకి రావడానికి సిద్ధంగా ఉంది. భారతదేశంలో యుద్ధ వాతావరణం నెలకొల్పబడుతుంది. అమెరికా ట్రంప్ 2025లో సమాధానపరచాలనుకున్న సమాధానపరచలేని పరిస్థితి కనబడుతుంది. ఇవన్నీ సాతాను యొక్క ఆధీనంలోకి వెళ్ళి చేస్తున్న పరిస్థితులు. దేవుడు మార్చాలనుకొని ట్రంప్ లాంటి వారిని తీసుకుని వచ్చి వచ్చినా మనిషి మారలేని పరిస్థితులు కనబడతా ఉన్నాయి. కాబట్టి ఆలోచిద్దాం, ప్రార్థన చేద్దాం. మేము సంఘాల్లో ప్రార్థన చేయండి. సమయము చాలా తక్కువ ఉంది. It's short period. ఈ షార్ట్ పీరియడ్లో క్రీస్తును ఎరిగి క్రీస్తు కొరకు బ్రతుకుతూ ఒక ఉన్నతమైన కృపను కలిగి మనం జీవించాలని నేను ఆశిస్తూ ఉన్నాను. భారంతో ప్రార్థన చేయండి. డిసెంబర్ నెలలో 1వ తారీఖు నుంచి డిసెంబర్ నెలంతా బిజీ షెడ్యూల్, డిసెంబర్ నెలంతా మీటింగ్స్ ఉన్నాయి, ఒక్కరోజు కూడా ఖాళీ లేదు. నా గురించి, మా పరిచర్య గురించి భారంతో ప్రార్థన చేయండి. మార్కాపురంలో జరుగుతున్న పరిచర్య, పారాను బైబిల్ పవర్ మినిస్ట్రీ, పారాను ప్రార్థనా మందిరంలో జరుగుతున్న పరిచర్యకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రతి ఆదివారం 10:30కు ఆరాధన జరుగుతుంది ఇక్కడ. నీవు మార్కాపురం పరిసర ప్రాంతాల్లో ఉన్నట్లు వ్యక్తివైతే దేవుని వాక్యాన్ని, రాబోతున్న సంగతుల గురించి తెలుసుకోవాలని భావించినట్లయితే రా దేవుని సన్నిధికి. ఒక గొప్ప కృపతో నింపబడిన దైవజనులను దేవుడు బలంగా వాడుకొని కృపను అనుగ్రహిస్తూ వచ్చాడు. నీ యొక్క ఆత్మను బలపరుచుకోవడానికి దేవుడు మంచి వాక్యాన్ని దేవుడు అందించాలని సిద్ధపడుతున్నాడు. కాబట్టి ప్రభు కొరకు ఎదురు చూడండి, ఆయన కొరకు జీవించండి. ఇంకా అనేక సంగతులు తెలుసుకోవాలనుకుంటే మాకు ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. Praise the Lord.
పరిశుద్ధుడా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమలాడుతున్నాను, కృప చూపించండి. భయంకరమైన యుద్ధం, వేదనకరమైన పరిస్థితిలో ఉన్నా మీరు మార్చమని అడుగుతున్నాను, సహాయం చేయమని. యుక్రెయిన్ రష్యాకు జరుగుతున్న యుద్ధంలో సమాధానం తెచ్చమని నీ వైపు చూస్తూ యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. Ukraine కొరకు అమెరికా ఒక పార్టీగా అమెరికా సపోర్ట్ చేస్తుంది. రష్యాకు సపోర్ట్ టర్కీ, ముస్లిం కంట్రీస్ని సపోర్ట్ చేస్తాయి. ఇవన్నీ ఎప్పుడో నేను చెప్పడం జరిగింది ఈ విషయాల గురించి. ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం, ఇంకా చాలా ఉన్నాయి లోకములో. ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాన్ని ఒక వీడియో రూపంలో నేను మీకు స్పష్టంగా తెలియజేస్తాను. షార్ట్స్ కూడా మన వస్తాయి, చూడండి.